ఇప్పుడు అదే విధంగా మీకు ఏంటంటే ఎవరన్నా ఒకరిద్దరు వస్తే, ఒక అబ్బాయి ఒక అమ్మాయి వస్తే ఇక్కడ మీకు ఎంత aura power ఉంది, తర్వాత గో ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఎంత power అవుతుందో చూపిస్తారు. ఇంకో ఈ రెండు డబ్బాలు ఈ అమ్మాయికి ఇస్తున్నారు. అందులో రెండు బడ్స్ ఉంటాయి. ఓపెన్ చేసి మీ లాలాజలాన్ని అంటించేసి అందులో పెట్టాలి. ఓపెన్ చేయి. లాలాజలం అంటే నాలుగు టచ్ చేయండి, ఇద్దరు టచ్ చేయాలి. అలా పెట్టాలి.
ఇంకా ఇంకా
లోపల లోపల పెట్టేసి మళ్ళీ క్యాప్ పెట్టండి. ఎట్లా పెట్టినా పర్వాలేదు, అలా పెట్టి మూత పెట్టి.
లాలీపాప్
ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే aura power చెక్ చేస్తాను నేను. aura అంటే చెప్పాను కదా, మనకు ఉండేటటువంటి కాంతి, చుట్టూ ఉండేటటువంటి మన కంటికి ఇప్పుడు సూర్యుని కంటే చాలా కాంతి ఉంది కాబట్టి అక్కడ నుంచి కూడా మనకి కిరణాలు వస్తున్నాయి ఇక్కడికి. చంద్రుడికి ఉన్నది నక్షత్రాల యొక్క కాంతి. ఒక దీపం వెలిగించామంటే దీపము, ఇప్పుడు ఒక బల్బు వెలిగించామంటే హై వోల్టేజ్ ఉన్నది ఎక్కువ power వస్తుందా లేదా? తక్కువ వోల్టేజ్ ఉన్నది తక్కువ power వస్తుంది. అట్లాగే మనం చేసేటటువంటి సాధన వల్ల మన గ్రహ దోషాలు లేకపోతే, మనం వాడే వస్తువులు కరెక్ట్ అయితే మనకు శక్తి ఎక్కువ ఉంటుంది. గ్రహ దోషాలు లేకపోతే, ఒకవేళ ఏమైనా దోషాలు ఉన్నాయనుకోండి power తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. అది మనం ఇప్పుడు చెక్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ అబ్బాయి చూస్తున్నా, ఒకవేళ అబ్బాయి లోపల ఇప్పుడు ఈ చైన్ వేసుకున్నాడు, ఇది ఒకవేళ నెగిటివ్ ఉంది అనుకోండి, అబ్బాయి power కూడా తగ్గిపోతుంది. ఇది నెగిటివ్ ఉంటే చూపించేది ఏ వస్తువులో అయినా. ఇది బాబు అబ్బాయి కాలం నెగిటివ్ ఉంది అని, అబ్బాయిలో నెగిటివ్ ఉందని ఎట్లా గుర్తించింది చూడండి స్కానర్. ఇగో ఇప్పుడు లేదు, అది ఏంటంటే
చేతికి చేతిలో
అంటే అబ్బాయికి అది పడట్లేదు. మళ్ళీ తీయండి, తీస్తే మళ్ళీ క్లోజ్.
రాలేదు ఇందాక.
అయితే ఇప్పుడు అది ఎవరి దగ్గర ఉన్న నెగిటివ్నే ఇక్కడ చూడండి. ఇప్పుడు వారు పెడుతున్నారు, వారి దగ్గర కూడా నెగిటివ్నే. అది వారికి
నా దగ్గర
మీరు చూపిరండి, ఎవరి దగ్గర ఉన్న నెగిటివ్ ఉంటుంది, అది వారికి ఇచ్చేయండి అంతే, మీరేమి చూడండి. ఇక అది వారి చేతుల్లో నెగిటివ్ ఉంది, ఇప్పుడు మళ్ళీ మామూలు. కాబట్టి ఏ దాంట్లో నెగిటివ్ ఉంది, ఇప్పుడు దీనివల్ల వీళ్ళకి aura కూడా తగ్గిపోతాయి. నేను చూపిస్తాను అది లోపల. ఇప్పుడు సెలైవా పెట్టారు, తనకు aura power ఎన్ని మీటర్లు ఉందో చెక్ చేస్తున్నాం. ఇప్పుడు తనకు aura power ఇక ఇంతవరకు ఉంది, ఇక తగ్గిపోయింది. మళ్ళీ వెనక్కి వెళ్ళు, సేమ్ ప్లేస్కి వెళ్ళు, ఇక మళ్ళీ పెరిగింది. మళ్ళీ వెనక్కి వెళ్ళు, వెనక్కి, ఇదిగో ఇక మళ్ళీ న్యాచురల్ power వచ్చింది. న్యాచురల్ power ఎంతవరకు ఉందో మళ్ళీ అంతే చూపిస్తుంది. రాబాయి ఒక 3 సార్లు చేస్తాం.
3 సార్లు చేసిన.
ఇప్పుడు ఈ అమ్మాయి చూపించేసిన దాకా పూర్తి చేద్దాం. ఇదిగో ఈ అమ్మాయి దగ్గర ఏమో నెగిటివ్ ఉన్నాయా? సంబంధం కావాలి కదా, చైన్లో ఉందో లేదు మాకు తెలియదు కదా. నువ్వు అక్కడ పక్కన వెళ్ళు.
ఈమె కూడా సేమ్ చైన్లోనే ఉంది.
చేతితో కనిపిస్తుంది.
అదే ఏ దాంట్లో ఉంటుంది,
ఆ గోల్డ్ ఉండదు కదా, అది గోల్డ్ కాదా
గోల్డ్ కూడా ఉంటుంది, గోల్డ్ పడకపోతుంది.
కదా?
సరే, ఇప్పుడు తన aura power చెక్ చేస్తాను ఉండండి, అదంతా డిఫరెంట్ సబ్జెక్ట్. ఇంకా ఇది ఇప్పుడు తనకు న్యాచురల్ aura ఎంత ఉంది? ఇంతకుముందు చైన్ వేసుకుంటే ఆయన తగ్గింది కదా, మూడు సరిగ్గా పెట్టావా? కరెక్ట్ దిక్కు. ఇప్పుడు ఈమెకి ఎంత aura ఉంది? కొంచెం దూరం ఈమెకు అంత aura ఈమెకి ఎంత ఉంది చెక్ చేస్తాను. ఇవి ఇంత power తగ్గిస్తుంది, మొత్తం జీరో చేయట్లేదు. తీసే మళ్ళీ తీసుకో, మళ్ళీ సేమ్ power వస్తుంది. ఇప్పుడు ఆమెకు అనుకూలమైనటువంటి మంత్రం ఏదైనా చెప్పిస్తే కూడా ఇప్పుడు ఓం నమః శివాయ అని చెప్పు, నువ్వు నీ power ఎంత చూద్దాం. ఎంతమంది ఉన్నా కూడా ఆ మంత్రం చెప్పిస్తే ఆ మంత్రం అనుకూలమైంది అయితే మంత్రం చెప్పిస్తే కూడా aura పెరిగింది. ఆపేసేయమ్మా, ఎక్కువ పెడతావు, కష్టం. మళ్ళీ చెప్పు, స్టార్ట్ చేయి, మళ్ళీ పెరిగింది. ఒకవేళ మనకు అనుకూలమైనటువంటి మంత్రం ఏదైతే ఉందో అది మనం చెక్ చేసుకొని నిత్య జీవితంలో ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం వల్ల మన యొక్క power పెరుగుతుంది, శక్తి పెంచుకోవచ్చు. ఎవరి సెలైవా తీసుకుంటే వాళ్ళది చూపిస్తారు power, లేకపోతే వేరేలో చూపిస్తుంది కదా. ఇప్పుడు ఈయనకి ఇప్పుడు ప్రదక్షిణ చేశాడు అంటే గోమాతకు ఒక 3 ప్రదక్షిణ చేస్తే ఇంత ఆర పెరిగితే, మనం గోమాత సేవ చేస్తే ఎంత power పెరుగుతుంది మనకు రోజు. దాంతో కలిసి ఉంటే, దాంతో మమేకమై ఉంటే ఎంత మనకి ఎనర్జీ ఇస్తుంది. ఇప్పుడు మనం గోమాత కూడా మనం ఎంత ఎనర్జీ ఉందో మనం ఇప్పుడు చెక్ చేయొచ్చు. గోమాత యొక్క లాలాజలం తీసుకొని కూడా గోమాత కూడా ఇది ఇప్పుడు ఇంతే ఉండే అట్లా పెరిగింది. అంటే ఒక ఇప్పుడు నా దగ్గర ఒక 1000 రూపాయలు ఉంటే మీకు 100 రూపాయలు ఇవ్వగలుగుతాను. అందుకే గోమాతలో ఉన్నటువంటి శక్తిని మనం స్వీకరించడానికి మనం దానికి సేవ చేయాలి, దాన్ని ప్రదక్షిణ చేసుకోవాలి, అప్పుడు ఆ శక్తి వస్తుంది. నాతో 1000 రూపాయలు ఉంటే మీకు 100 రూపాయలు ఇవ్వగలుగుతాను. అందుకే గోమాత దగ్గర ఎంతో శక్తి, అనంతమైన శక్తి ఉంది, ఆధ్యాత్మిక శక్తి ఉంది. ఎలాంటి power కావాలంటే అలాంటి power ఇస్తుంది గోమాత. అది మమేకమై తన్మయత్వం చెంది మనం ప్రార్థిస్తే, గోసేవ చేస్తే ఆ శక్తులన్నీ మనకు ఇస్తుంది. మీ గురుగారు మీ టీచర్కి మీరు మంచిగా ఉంటే ఈ సబ్జెక్ట్ అన్ని మెలకువలు చెప్తాడు. మీరు బాగాలేరనుకోండి, ఆయనతో గొడవడ్డారనుకోండి, ఏమని చెప్తాడా?
రహస్యాలు చెప్పారు కదా స్టడీలో. అంటే ఆ రోజుల్లో పూర్వం అయితే రహస్యాలు ఉండేవి, ఇప్పుడేం రహస్యాలు? ఆ పుస్తకాలు ఉన్నాయి, మీరు అలా ఉన్న చెప్తారు వాళ్ళు, మీరు వింటారు అంతే.
గురు శిష్యులతో చేశారు.
నిగూఢమైనటువంటి రహస్యాలు పూర్వకాల శాస్త్రాలు ఉండేటి. ఏ గురువుకైతే తన శిష్యులు శుశ్రూషలు సేవ చేస్తారో, డబ్బులు కాదు అక్కడ ముఖ్యం, సేవ చేస్తారో, తన ఆపత్కాలానికి ఆదుకుంటారో వాళ్ళకి మంచి మంచి విద్యలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ తపోశక్తిని అంతకు దారపోసేవాళ్ళు అనమాట. కాబట్టి అలాంటి పరంపర మనది, గురు పరంపర మన యొక్క భారతీయ సంస్కృతిలో ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏంటంటే మనం గోవు అన్నిటికీ సర్వదేవతలకు నిలయం. గోమాతలో అందరు దేవతలు ఉందని చెప్పి నమ్ముతున్నామా కదా మనం. కాళ్ళలో ఒక దేవత ఉంది, శిరస్సులో శివుడు ఉన్నాడు, అంటే అన్ని దేవతలన్నీ కూడా మనకు పూర్వం చెప్పారు. అంటే ఆ దేవత యొక్క ఎనర్జీ ఉంటుంది. గోమాతను కోయడం వల్ల ఆ దేవత ఇట్లా బయటకు వస్తారా? గాలి విశ్వమంతా వ్యాపించి ఉందని తెలుస్తుంది, కానీ గాలి పట్టుకరమ్మంటే పట్టుకొస్తారా మీరు? పట్టుకురారు కదా. అలాగే నిగూఢమైనటువంటి శక్తి గోమాతలో ఈ యొక్క దేవతా శక్తి ఉందని చెప్పేసి పూర్వులు ఋషులు దాన్ని ద్రష్టులు తపోశక్తి ద్వారా వాళ్ళు గుర్తించి మనకందరంతా చేశారు. కాబట్టి పాదాలను పట్టుకుంటే ఈ దోషం పోతుంది, ఈ ధాన్యం పెడితే ఈ దోషం పోతుంది గోమాతకి. ఉదాహరణ నవగ్రహ దోషాలు ఉన్నాయనుకోండి, గోధుమలు తినిపించండి ప్రతి ఆదివారం ఉదయము రవిహోరలో ఆదివారం రోజు గోధుమలు పెట్టండి, పితృదోషాలు పోతాయి. తర్వాత వాళ్ళకి ఆరా పెరుగుతుంది. సూర్యగ్రహం యొక్క దోషం ఉంటే, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి. ఇవన్నీ కూడా సైంటిఫిక్ గా ప్రూవ్ చేయొచ్చు మనం, ఎంతో మంది రీసెర్చ్ చేస్తున్న వాటి మీద. కాబట్టి మనము గోమాతను నిత్యము ఏదో రకంగా దాన్ని పూజించడము, ఆరాధించడము, సేవ చేయడం వలన అనేకమైనటువంటి బెనిఫిట్స్ మనం పొందడానికి ఆస్కారం ఉంది. అందుకే మనం ఇవన్నీ కూడా గో విజ్ఞాన పరీక్షలు, విజ్ఞానం రావాలి దానిపైన అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గో విజ్ఞాన పరీక్షలు నిర్వహిస్తున్నాం. అందుకని దీని ఏంటంటే ఒక ఉధృతంగా ఒక ఉద్యమం లాగా తీసుకురావాలి దీన్ని. కేవలం ఈ లిమిటెడ్ పర్సన్స్ తో ఉద్యమం రాదు. ఏది తెలంగాణ ఎలా వచ్చింది? తెలంగాణ కదా మనకి ఇక్కడ ఇప్పుడు తెలంగాణలో ఎంతో మంది 1200 మంది అందరు చనిపోతే అందరు సకల జనులు ఏకమైతేనే తెలంగాణ వచ్చింది.
సకల జనులు
అలాగే మనం గో ఉద్యమం చేయాలంటే మన అందరం ఏకమై, చిన్న పెద్ద అందరూ ఏకమైపోయి అన్ని వర్గాలు, కేవలం ఒక మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు ఇదంతా. ఎవరైతే గోమాతను విమర్శించే వాళ్ళు, గోమాతను హత్య చేసే వాళ్ళు, గోమాతను అమ్ముకునే వాళ్ళ మీద ఉద్యమం చేయాలి మనం. గోమాత వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి అవగాహన కల్పించాలి సైంటిఫిక్ గా, మాట ద్వారా అన్ని రకాలుగా మనకి ఏం చేతులైతే అది చేయగలగాలి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఆమె గోప్రదక్షిణ పూర్తయింది. గోప్రదక్షిణ పూర్తి అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాం. ఇదిగో వరకు ఉండగా
సెకండ్ పోస్ట్ అక్కడ వరకు ఉంది. మామూలుగా బిల్డింగ్ అవతల పోవాల్సి వస్తుందండి.
బిల్డింగ్ బయటకు వెళ్ళాల్సి ఉంటుంది, సరిపోదు.
బస్ స్టాండ్
కాబట్టి ఇవన్నీ కూడా మనం సైంటిఫిక్ గా ప్రూవ్ చేసుకోవచ్చు.